Telugu Titans play ఆఫ్లో ఎలిమినేటర్ 3లో పాట్నా పైరేట్స్ని చిత్తు చిత్తుగా ఓడించి ఓజీ పెర్ఫార్మెన్స్ని అయితే చూపించింది. అందరూ రాసి పెట్టుకోండి, 2025లో PKL 12 సీజన్లో కబడ్డీ లీగ్లో కంపల్సరిగా కప్పు మనదే. ఇంకెవరైనా Telugu Titans ఫ్యాన్స్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నిన్న ఎంత మెచ్చినా భరత్ హుడ్డాని తక్కువే అనిపిస్తుంది. ఎందుకంటున్నా అంటే భరత్ హుడ్డా నిన్న ఓజీ పెర్ఫార్మెన్స్ అయితే చూపించాడు. ఢిల్లీలో దుమ్ము లేపాడు. 23 రైడ్ పాయింట్లు సాధించడం మామూలు విషయం కాదు. నిన్న చూసుకుంటే ఇటు రైడింగ్లో అదరగొట్టిన భరత్ హుడ్డా do or డైలో కూడా సూపర్ రైడ్స్ చేయడం అయితే మామూలు విషయం కాదు. అదేవిధంగా supporter raider Vijay Malik hats off చేయాల్సిందే. చాలా బాగా సపోర్టింగ్ రైడర్గా బాగా నించుంటున్నాడు. అదేవిధంగా అంకిత్ రాణా, శుభం షిండే ఇద్దరు కూడా ట్యాకిల్స్లో అదరగొట్టారు. చెరో 3 పాయింట్లు సాధించి డిఫెన్స్లోనూ అదేవిధంగా రైడింగ్లో అదరగొట్టడం వల్లనే విజయం అయితే మనకైతే సొంతమైంది. వరుస 8 విజయాలతో పాట్నా పైరేట్స్ దూసుకెళ్తుంటే వాళ్ళకు ఓటమి చూపించి మనం విజయ మార్గంలో ముందుకు వెళ్ళడం మామూలు విషయం కాదు. ఫైనల్గా కోచ్ లాస్ట్లో బాధతో చెప్తాడు చూడండి, ఆనంద బాష్పాలు చూస్తే ప్రతి ఒక్కరికి బాధ అనిపిస్తుంది, ఆనందం కలుగుతుంది.